అభిరామ్, అభిరామ్ అనే పేరులో పదహారో నంబర్ ఉంది. ఏ అంటే వన్, బి అంటే టూ, హెచ్ అంటే ఫైవ్, I అంటే వన్, are అంటే టూ, ఏ అంటే వన్, ఎం అంటే four. Chaldean system. We calculate your name in Chaldean system and Pythagoras system. A combination of Chaldean and Pythagoras is hundred percent accurate. Only one సిస్టంలో చేస్తే సరిపోదు. సో అభిరామ్లో సిక్స్టీన్ నంబర్ ఉంది. ఈ సిక్స్టీన్ వచ్చిన Air India losses, Russia pieces, L T T E smashed, I D P L closed, Jammu and Kashmir నిత్య రక్త తర్పణం. సో ఎక్కడొచ్చినా పోలవరం ప్రాజెక్టులో పదహారే వచ్చింది. సో అభిరామ్ అనే పేరులో పదహారు అంటే పైనుంచి పడిపోతున్న star. So sudden collapse number. World Trade Center పదహారు అక్షరం ఇలా కూలిపోయిందండి. సో అభిరామ్లో పదహారు. So collapse, accident, sudden death number పదహారు అంటే most you're carrying a time bomb with you. మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight. స్క్రీన్లో కనిపించే మిగతా రెండు నంబర్స్ కూడా వాట్సాప్ చేయొచ్చు. ఒక నంబర్కి పెడితే ఇంకొక నంబర్కి పెట్టకండి. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నాయని వాయిస్ వస్తే లేట్ చేయకండి, రిస్క్ తీసుకోకండి. మీ పేరులో చిన్న కరెక్షన్స్ చేసుకొని లైఫ్ అంతా ఆనందంగా జీవించండి.